నమస్తే, నా పేరు సౌమ్య. ఈ రోజు Sampada finance fast forward కి స్వాగతం. రియల్ ఎస్టేట్ రంగ చరిత్రలోని సంచలన తీర్పు ప్రకటించిన కర్ణాటక RERA. Developers real estate project ను అప్పగించిన 5 ఏళ్ల వరకు నిర్మాణ లోపాలను సరిచేయాల్సిందే అని తీర్పు చెప్పిన real estate regulator. Apartment లేదా community association ఏర్పాటు అయినప్పటికీ మరమ్మతులను బాగు చేయాల్సిన బాధ్యత బిల్డర్దే అని చెప్పిన రెరా. Insurance కంపెనీలకు ఝలక్ ఇచ్చిన IRDAI. Unit linked insurance పాలసీలను ఇన్వెస్ట్మెంట్ ప్రొడక్ట్ అని అడ్వర్టైజ్ చేయొద్దు అని వెల్లడి చేసిన IRDAI. అదేవిధంగా pension plans లో ఇన్కమ్ వేరియబుల్ గా ఉంటే risk factors ను కూడా డిస్క్లోజ్ చేయాలని చెప్పిన insurance regulator. National pension scheme లో కొత్త స్కీమ్ ను ప్రారంభించబోతున్న PFRDA. Equity మరియు debt segments ను 50-50 రేషియోలో ఉంచబోతున్న కొత్త స్కీమ్. Risks మరియు returns ను ఎఫెక్టివ్ బ్యాలెన్స్ చేస్తూ రిటైర్మెంట్ కార్పస్ ను పెంచాలి అని భావిస్తున్న పెన్షన్ ఫండ్ రెగ్యులేటర్. మన దేశ ప్రైవేట్ రంగ పెట్టుబడులు మరియు ఉత్పత్తులు జూన్ నెలలో కాస్త పెరిగాయి. HSBC flash PMI data ప్రకారం మే నెల 60.5 నుంచి పెరిగి జూన్లో 60.9గా నమోదైంది. విదేశీ ఎగుమతులు మరియు కొత్త వ్యాపార పెట్టుబడులు పుంజుకోవడంతో కాస్త వృద్ధి చెందిన PMI గణాంకాలు. 10.32 కోట్లు ఈవే బిల్స్ తో రెండో గరిష్ట స్థాయిలను తాకిన GST e-way bills. మే నెలలో పెద్దగా యాక్టివిటీ ఉండకపోయినా ఈ స్థాయిలో వ్యాపారాలు ఈవే బిల్స్ ను జనరేట్ చేయడం గమనార్హం. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలు మరియు ఏసీ ఉత్పత్తులు కొనుగోళ్ల వల్ల ఇంత గణనీయంగా పెరిగాయని చెప్తున్న మార్కెట్ వర్గాలు. ప్రీ బడ్జెట్ కన్సల్టేషన్స్ కింద అభ్యర్థన జాబితా ఆర్థిక మంత్రిత్వ శాఖకు సమర్పించిన ట్యాక్స్ ఛాంబర్. వ్యాపార ఆదాయాలను లెక్కగట్టేటప్పుడు ఉన్న వివిధ సెక్షన్లపై మార్పులు చేయాలని అభ్యర్థించిన సిఏ అసోసియేషన్. అదేవిధంగా క్యాపిటల్ గెయిన్స్ కు ఇచ్చే ప్రోత్సాహకాలు పెంచాలని అడిగిన సంఘం. కోఆపరేటివ్ బ్యాంకుల సదస్సులో కీలక వ్యాఖ్యలు చేసిన RBI governor. Banking వ్యవస్థలో ముఖ్యంగా కోఆపరేటివ్ బ్యాంకుల్లో పటిష్టమైన పాలనా వ్యవహారాలు కీలకంగా ఉండాలని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ చర్యలు తీసుకోవాలని చెప్పిన Shaktikanta Das. Compliance, risk management మరియు ఇంటర్నల్ ఆడిట్ చాలా ముఖ్యంగా ఉండాలని వెల్లడి చేసిన banking regulator. Cheque bounce కేసుపై సంచలన తీర్పు వెల్లడి చేసిన కర్ణాటక హైకోర్టు. ఇచ్చిన చెక్ ను దుర్వినియోగం చేశారు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత నిందితుడిపైనే ఉంటుందని తీర్పు చెప్పిన ధర్మాసనం. పోలీస్ కంప్లైంట్, లీగల్ నోటీసులు, కోర్టులో కేసు వేయడం వంటివి చెక్ డిజానర్ అయినప్పుడు తప్పనిసరిగా చేయాలి అని చెప్పుకోవచ్చిన న్యాయమూర్తి.
కంపెనీ ఇచ్చిన చెక్లు బౌన్స్ అయితే మాజీ డైరెక్టర్లను బాధ్యులను చేయకూడదు అని చెప్పిన రాజస్థాన్ హైకోర్టు. కంపెనీ నుంచి రాజీనామా చేశాక వారికి కంపెనీకి సంబంధం పెద్దగా ఉండదు అని వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం. రిజిస్ట్రేషన్ ఆఫ్ కంపెనీకి డైరెక్టర్ రాజీనామా చేసినట్టుగా సమాచారం ఇస్తే ఇంకా కంపెనీతో లావాదేవీలు, కంపెనీల వ్యవహారాలతో సంబంధం లేదని చెప్పిన ధర్మాసనం. క్రెడ్, ఫోన్ పే మరియు బిల్ డెస్క్ తో చేసే క్రెడిట్ కార్డ్ చెల్లింపులకు ఇక చెల్లు. భారత్ బిల్ పే సిస్టమ్ ద్వారానే పేమెంట్లను ప్రాసెస్ చేయాలని ఇప్పటికే ఆదేశించిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. మరో 90 రోజుల గడువు పొడిగించాలని ఫిన్టెక్స్ ఇప్పటికే ఆర్బీఐని అడిగాయి. ఇదిలా ఉండగా ఉన్న 34 బ్యాంకుల్లో కేవలం 8 బ్యాంకులు మాత్రమే ఇప్పటి వరకు BBPS ను యాక్టివేట్ చేశాయి. మార్కెట్లోనికి కొత్త స్కామ్ వచ్చింది. ఇతరుల పాన్ కార్డ్ ను వాడుకుని లోన్స్ అప్లై చేస్తున్నారు, అలాగే నకిలీ రియల్ ఎస్టేట్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు అని హెచ్చరించిన సైబర్ దోస్త్. మనీ లాండరింగ్ కేసులో బుక్ చేస్తామని బెదిరించి రిటైర్డ్ మిలిటరీ పర్సన్ నుంచి 3.1 కోట్లు కొల్లగొట్టిన cyber fraudsters. Fake American company trading account లో డబ్బులు వేసి మోసపోయిన ముంబై వాసి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై శిఖరాగ్ర సమావేశాన్ని నిర్వహించనున్న డిజిటల్ ఇండియా. ప్రపంచ ప్రఖ్యాత నిపుణులు, పౌర సమాజం, ప్రభుత్వాలు, సంస్థలు మరియు విద్యా సంస్థలు పాల్గొంటాయని చెప్పిన మైటీ. కృత్రిమ మేధస్సుపై ఉన్న సవాళ్లు మరియు సమస్యలను ఈ సదస్సులో చర్చించనున్నారు. స్వల్ప నష్టాలతో ముగిసిన స్టాక్ మార్కెట్స్. 270 పాయింట్ల నష్టంతో 23,500 వద్ద ముగిసిన సెన్సెక్స్ 30 సూచి. 66 పాయింట్ల నష్టంతో 23,500 వద్ద ముగిసిన నిఫ్టీ 50. ఈక్విటీస్ బాటలోనే స్వల్ప నష్టాలతో ట్రేడ్ అవుతున్న క్రిప్టోస్. బిట్ కాయిన్ ఒకటి $64,000 దగ్గర ఉండగా ఎథేరియం ఒకటి $3,500 దగ్గర ట్రేడ్ అవుతుంది. 2 నెలల్లో కనిష్ట స్థాయిల నుంచి కాస్త కోలుకున్న రూపాయి. ఈక్విటీస్ లో అమ్మకాల వల్ల కాస్త కుదుటపడ్డ రూపాయి మారకం. 10 గ్రాముల గోల్డ్ 72,000 దగ్గర ఉండగా వెండి 1 కేజీ 90,000 దగ్గర ఉంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే please like, share and subscribe. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి సోమవారం ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.